సైలెన్సర్ల మోతపై క్రిమినల్ చర్యలు. యువకులు బైకులకు ఉన్న సైలెన్సర్లను అధిక శబ్దం వచ్చేలా మార్పు చేయించి నడుపుతున్నారు. బైకులను భారీ శబ్దం వచ్చేలా నడుపుతుండటంతో రోడ్డుపై వెళ్లే జనం భయపడాల్సి వస్తుంది. వాహనదారులు బండితో వచ్చిన సైలెన్సర్లను ఆల్ట్రేషన్ చేయించి అధిక శబ్దం వచ్చేలా అమర్చుతున్నారు. ఇలా సైలెన్సర్లను మార్పు చేసిన వాహనదారులతో పాటు మెకానిక్లపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తారు. ట్రాఫిక్ పోలీసులు లే- సైలెన్సర్ల మార్పులపై హెచ్చరికలు జారీ చేస్తున్నారు. బండి సైలెన్సర్ మార్చడం చట్టరీత్యా నేరం. నిబంధనలకు విరుద్ధంగా సైలెన్సర్ మార్చడం వల్ల శబ్ద కాలుష్యం పెరుగుతుంది. అధిక శబ్దం వల్ల పాదచారులతో పాటు ఇతర వాహనదారులు, ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారు. శబ్ద కాలుష్య నియంత్రణతో పాటు ప్రజల ఆరోగ్యంపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. అధిక శబ్దం చేసే బైక్ బైక్లపై ప్రత్యేక తనిఖీ చేపట్టి శబ్ద కాలుష్యానికి కారణమవుతున్న వారిపై జరిమానాలు విధించడంతో పాటు సైలెన్సర్లను ధ్వంసం చేస్తున్నారు. మెకానిక్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో ద్విచక్ర వాహనదారులపై లైసెన్సుల మార్పుకు ప్రోత్సహించవద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వాహనదారులు తప్పకుండా కంపెనీ అందించిన సైలెన్సర్లు మాత్రమే వాడి శబ్ద కాలుష్యం నియంత్రించడంలో భాగస్వాములు కావాలని పోలీసులు కోరుతున్నారు.